హలో అందరికీ, మనం ఏమైనా ఆర్డర్ పెట్టుకున్నామంటే పెద్ద పెద్ద బ్యాగులకు ఇలాంటి కవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, పట్టలతో ఉంటాయండి ఇవి, ప్లాస్టిక్ టైపు, చాలా బాగుంటాయి స్ట్రాంగ్గా. ఇది వచ్చేసి బెడ్కి ఒక కవర్ లాగా వచ్చిందనమాట. దీన్ని అయితే చాలా మంచిగా రీయూస్ చేసుకోవచ్చండి. మంచి మంచి బెస్ట్ ఐడియాలు అయితే చూపిస్తాను, వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఈ కవర్లో నుంచి ఒక చిన్న పార్ట్ని అయితే కట్ చేసుకున్నాను. మనకి ఎంత కావాలంటే అంత, ఎంత పెద్ద సైజ్ కావాలంటే అంత సైజ్కి తగ్గట్టు కట్ చేసుకోవాలి. ఇలా మనకు నచ్చిన షేప్లో, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే మొత్తం ఎగ్ షేప్లో కట్ చేసుకున్నానండి. అలా రౌండ్ కాకుండా స్క్వేర్ కాకుండా ఎగ్ షేప్ లాగా ఉంటుంది కదా, ఆ విధంగా కట్ చేసుకున్నాను. ఎందుకంటే ఒక పెద్ద బ్యాగ్ కోసం నేను ఇది ప్రిపేర్ చేసుకుంటున్నా. ఈ విధంగా కట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి దీన్ని చుట్టూతా ఈ విధంగా మడుచుకుంటూ సూది దారంతో కుట్టేసుకోవాలి. ఇది ప్లాస్టిక్ కాబట్టి మిషన్ పైన పడదండి. ఒకవేళ మిషన్ పైన కుట్టాలి అనుకుంటే దానిపైన ఏదైనా క్లాత్ పెట్టేసి కుట్టుకోవాలి. అలా కాకుండా ఈ విధంగా కుట్టాలి అనుకుంటే ఒక మంచి గట్టిగా ఉండే దారాన్ని, పెద్ద సూదిని తీసుకొని ఈ విధంగా కుట్టుకుంటూ పోతే సరిపోతుంది. చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి, అసలు ఊడిపోదు కూడా. ఇలా మనకి నచ్చినట్లు తయారు చేసుకోవచ్చండి. ఇంకా కొంచెం స్ట్రాంగ్గా కావాలనుకుంటే డబల్ లేయర్ లాగా తీసుకొని కూడా తయారు చేసుకోవచ్చు. కొంచెం టైంని కేటాయించామంటే దీనికోసం మంచి ఐటమ్స్ అయితే రెడీ చేసుకోవచ్చండి. వేస్ట్గా పడేసేదానికంటే ఈ విధంగా మొత్తం చుట్టూతా కుట్టేసుకోవాలి. మనం బయటికి వెళ్తూ ఉంటాం, ట్రావెలింగ్ కానీ బైక్లో కానీ అట్లా వెళ్తూ ఉంటాం. అలాంటప్పుడు ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, ఆ టైంలో కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగా పనికొస్తుంది. ఇంట్లో కూడా విండోస్కి కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి కూడా చూపిస్తాను. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి, చాలా మందికి అయితే యూజ్ అవుతుంది ఖచ్చితంగా. ఇలా మొత్తం చుట్టూ కుట్టిన తర్వాత ఇలాగుంది. తర్వాత వచ్చేసి ఇది ఎలాస్టిక్ అండి. చిన్న చిన్న ఎలాస్టిక్లు అయితే షాప్లలో దొరుకుతాయి. అలాంటి దాంట్లో ఈ ఎలాస్టిక్ అయితే తెచ్చుకున్నాను. దీన్ని మనం కొంచెం తీసుకోవాలండి, ఎక్కువ తీసుకోకూడదు. మనం తీసుకున్న బ్యాగ్ సైజుని బట్టి ఇది తీసుకోవాలి ఎలాస్టిక్. ఇక్కడ ఒక హోల్ దగ్గర నుంచి ఈ విధంగా మొత్తం మనం ప్యాంటుకి బొందెని ఎలా అయితే ఎక్కించుకుంటామో అదే విధంగా దీన్ని మొత్తం ఎక్కించేసుకోవాలి. కానీ ఈ చివర లోపలికి పోకోకుండా ఈ చివరిని పట్టుకొని మనం ఎక్కించుకోవాలండి. చాలా ఈజీగా ఎక్కేస్తుంది. ఇది ఎంత పెద్దగా ఉందో అంత పెద్ద సైజ్ అయితే అవసరం లేదు, చిన్న సైజ్ అయినా సరిపోతుంది ఎలాస్టిక్. ఎందుకంటే స్ట్రెచబుల్ కాబట్టి, సాగుతుంది కాబట్టి చిన్నదే వేసుకోవాలి చాలా వరకు. ఇలా మొత్తం ఎక్కించేసుకోవాలండి చుట్టూతా. మనం ఎక్కడి నుంచి అయితే ఎక్కించుకున్నామో అక్కడికి వచ్చిన తర్వాత ఇలా ముడైనా వేసుకోవచ్చు, సూది దారంతో రెండింటిని కలిపైనా కుట్టేసుకోవచ్చు. చూడండి, ఇక్కడికి వచ్చేసాం కదా, ఇప్పుడు ఇక్కడ సూది దారంతో మొత్తం కుట్టేసేసుకోవాలి. బాగా టైట్గా కుట్టుకోవాలండి, ఇది ఊడిపోకుండా. మధ్యలో మనం టైట్గా లాగినా కూడా ఊడిపోకూడదు కాబట్టి సూది దారంతో అయినా కుట్టేసుకోండి, లేకపోతే టైట్గా ముడి వేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా సూది దారంతో నీట్గా కుట్టి కట్టేస్తున్నాను.
ఇప్పుడు చూడండి, మొత్తం దీన్ని అంతా నీట్గా సరి చేసుకోవాలన్నమాట. మనమంతా ఎక్కించేటప్పుడు అంతా ఒక చోటికి ఉంటుంది ఎలాస్టిక్ అంతా. దీన్ని మొత్తం నీట్గా అంతా ఒకేలాగా వచ్చేలాగా మొత్తం సరి చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇలా ఉంది కదా, దీన్ని అయితే చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చండి. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు ఇలాంటి లగేజ్ బ్యాగులు అయితే తీసుకొని పోతూ ఉంటాం కదా. బైక్లో అలా వెళ్ళేటప్పుడు అయితే కూడా వర్షం అలా పడితే టక్కున చాలా కష్టము. అలాంటప్పుడు ఇలాంటిది ఒకటి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, దీనికి పైన ఇలా తొడిగేస్తే సరిపోతుంది. వాటర్ కానీ దేనికి తరచుకోకుండా చాలా నీట్గా ఉంటుంది మన బ్యాగు, బట్టలు ఏవి కూడా తరచవన్నమాట. నార్మల్గా రైస్ బ్యాగ్స్ వస్తాయి కదా, వాటితో అయినా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. వర్షానికైనా ఎండకైనా మనకు ఒక టెన్షన్ లేకుండా ఉంటుంది. తర్వాత వచ్చేసి దీంట్లోనే ఇంకొక పీస్ని అయితే తీసుకున్నానండి. మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ తీసుకోవచ్చు. దీన్ని అయితే ఎలా యూస్ చేయాలంటే, మనకి విండోకి ఎలిపిరి కొడతా ఉంటుంది వర్షం పడినప్పుడు. అలా ఎలిపిరి కొట్టే దగ్గరైనా లేకపోతే ఎక్కువ ఎండ వస్తూ ఉంటుంది కదా, అలాంటి ప్లేసెస్లో అయినా దీన్ని మనం సెట్ చేసుకోవచ్చండి. మనకి విండో ఎంత సైజు ఉందో చూసుకొని అంత సైజ్కి కరెక్ట్గా కట్ చేసుకోవాలి. మనకి విండో ఉంటుంది కదా, విండో అవతల సైడ్ అయినా కట్టుకోవచ్చు, ఇటు సైడ్ అయినా కట్టుకోవచ్చు, అది మన ఇష్టము. ఎలిపిరి కొట్టిందంటే లోపలికంతా విండోలోంచి వాటర్ వచ్చి అట్లా అవుతూ ఉంటుంది కదా, అట్లా అవ్వకోకుండా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఈ సైడ్ ఒకటి ఆ సైడ్ ఒకటి ఒక చిన్న థ్రెడ్స్ అయితే కట్టుకోవాలండి. ఈ విధంగా మన దగ్గర ఉన్న స్ట్రాంగ్ థ్రెడ్ ఏది ఉన్నా కూడా కట్టుకోవచ్చు. రెండు పక్కల కట్టుకోవాలన్నమాట, ఎందుకంటే విండోకి 2 సైడ్స్ కట్టాలి కాబట్టి 2 సైడ్స్ కట్టుకోవాలి. అదే లోపల సైడ్ అయితే మామూలుగా కర్టన్ లాగా కూడా వేసేసుకోవచ్చు, ఫోల్డ్ చేసేసుకొని పైన. నేను ఇప్పుడు దీన్ని విండోకి బ్యాక్ సైడ్ కట్టాలనుకుంటున్నానండి ఈ విధంగా, అందుకని బ్యాక్ సైడ్కి వెళ్ళాను. బ్యాక్ సైడ్న ఈ విధంగా కట్టేసుకున్నామంటే మనము ఈ సైడ్ ఆ సైడు టైట్గా నీట్గా ఉంటుంది. మనకి ఎలిపిరి ఎండ అవన్నీ తగలకోకుండా ఉంటాయి. ఒక సైడ్ థ్రెడ్ అయితే లోపల సైడ్కి ఉంచేసుకున్నామంటే కూడా మనం థ్రెడ్ని లూజ్ చేసుకున్నామంటే పట్ట కిందికి వెళ్ళిపోతుంది. మనం టైట్ చేసామంటే లాగామంటే పైకి వచ్చేస్తుంది. ఆ విధంగా పెట్టుకోవచ్చు. మనం పైన కట్టేసుకుంటాం కదా, ఆ థ్రెడ్ని లోపల సైడ్కి ఉంచుకోవాలన్నమాట, కొంచెం పొడవుగా దారాన్ని. అప్పుడు మనం కిందికి పైకి లాగేసుకోవచ్చు దాన్ని. చూడండి, ఇలాగైతే కట్టేసుకున్నాను. ఇప్పుడు థ్రెడ్ ఉంది కదా పైన కట్టిండేది, దాన్ని ఈ సైడ్కి ఒక థ్రెడ్ని అయితే రానిచ్చాను. ఇప్పుడు ఈ థ్రెడ్ని కొంచెం కిందికి లూజ్గా వదిలేసామంటే కిందికి వెళ్ళిపోతుంది, పైకి లాగామంటే పట్ట పైకి వస్తుంది అనమాట. మనకి ఎలిపిరి అవి కొట్టుకోకుండా, వర్షం పడినప్పుడు వర్షం నీళ్ళు అందుకు లోపలికి రాకుండా, అలాగే ఎండ వాషింగ్ మిషన్ పైన అట్లా పడుకోకుండా నీట్గా ఉంటుంది. విండో పక్కనే వాషింగ్ మిషన్ ఉండడం వల్ల రోజు ఎండకు తడిచి ఎండిపోతూ ఉంటుంది. అలా ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇలా ట్రై చేయండి. తర్వాత వచ్చేసి ఈ పట్టలోనే కొంచెం అయితే తీసుకొని రౌండ్గా కట్ చేసుకున్నాను. ఇలా కొంచెం కట్ చేసుకున్న తర్వాత దీనిపైన స్కెచ్తో రౌండ్గా గీసుకుంటున్నాను, ఎందుకంటే మర్చి కుట్టుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది అనేసి ఈ విధంగా రౌండ్గా గీసుకున్నాను. ఇలా మనకి ఎంత పెద్దది కావాలంటే అంత పెద్దది ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత సూది దారంతో మొత్తం కుట్టేసుకుంటున్నాను. మొత్తం చుట్టూతా మర్చుకుంటూ నీట్గా కుట్టేసుకోవాలి.
ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత కొంచెం ఎలాస్టిక్ తీసుకోవాలండి, ఎక్కువ తీసుకోకూడదు. కొంచెం ఎలాస్టిక్ని మొత్తం ఎక్కించేసుకోవాలి ఇందులోకి. ఎక్కించుకున్న తర్వాత దీన్ని లాస్ట్లో ముడి కానీ లేకపోతే సూది దారంతో కానీ కుట్టేసుకోవచ్చు. అలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా ఉంది. మొత్తం దీని అంతా స్ప్రెడ్ చేసుకోవాలి, ఒక చోటే కువ్వలాగా ఉంచుకోకుండా ఇలా ఉంటుందండి. మనం బాత్ చేస్తూ ఉంటాం కదా, హెడ్ బాత్ చేయకోకుండా నార్మల్ బాత్ చేసేటప్పుడు హెయిర్ తడచకోకుండా ఈ విధంగా క్యాప్ లాగా యూజ్ చేయొచ్చండి. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి క్యాప్స్ అయితే ఆన్లైన్లో కూడా ఉన్నాయి, చాలా అమౌంట్ కూడా ఉంటుంది. అలా కాకుండా ఇలా పడేసే వాటితో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇలా మనకి నచ్చిన షేప్లో ఎలా కావాలంటే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, చాలా ఈజీగా. తర్వాత వచ్చేసి అదే పట్టలో నుంచి కొంచెం అయితే కట్ చేసుకుంటున్నాను, నాకు ఎంత కావాలో అంత సైజ్కి. ఇది ఆర్డర్స్కి వస్తుంది కదా, కాబట్టి కొంచెం అక్కడక్కడ ప్లాస్టర్ అయితే ఉంటుంది. దాన్ని మొత్తం తీసేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేయాలి. నేనైతే ఇంత సైజ్ తీసుకున్నానండి. తర్వాత సూది దారంతో నీట్గా కుట్టేసుకుంటున్నాను. ఒక సైడ్ అయితే క్లోజ్ చేసి వచ్చింది, తర్వాత 2 సైడ్స్ అయితే క్లోజ్ చేసుకుంటున్నాను కుట్టేసి. ఇంకొక సైడ్ మాత్రం ఓపెన్లో ఉంచుతాను. ఈ విధంగా మొత్తం 2 సైడ్స్ కుట్టుకుంటూ పోవాలి. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుందండి, చాలా బాగుంటుంది కూడా స్ట్రాంగ్గా. మొత్తం ఇది ఒక స్క్వేర్ షేప్లో కుట్టుకుంటున్నానండి. చూడండి, ఒక సైడ్ అయితే కుట్టేసా కదా, ఇంకో సైడ్ కూడా కుడుతున్నాను. ఒక సైడ్ మాత్రమే గ్యాప్ ఉంచాను. ఇది మొత్తం స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను అనమాట ఇది. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకుంటే ఈ విధంగా ఉంది. ఒక సైడ్ మాత్రమే ఓపెన్లో ఉంటుందండి, మొత్తం 3 సైడ్స్ క్లోజ్లో ఉంది చూడండి. ఇప్పుడు దీన్ని పైన కూడా సేమ్ మనం ఇందాక ఎలా అయితే చేసామో అదే విధంగా దీన్ని ఫోల్డ్ చేసుకుని సూది దారంతో నీట్గా కుట్టేసుకోవాలి. ఇలా ఎంత నీట్గా ఫోల్డ్ చేసుకుని ఎంత బాగా కుట్టుకుంటే అంత బాగా అంత స్టాండర్డ్గా ఉంటాయండి ఏవైనా కూడా. మనం తీసుకునే దారం కూడా కొంచెం గట్టి తీసుకున్నామంటే బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కుట్టేసుకున్న తర్వాత లాస్ట్లో టైట్ ముడి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు అయితే సేమ్ ఇంకా అంతే, పెద్ద ఎలాస్టిక్ అయితే తీసుకొని దాంట్లో మనకి ఎంత కావాలో అంత మాత్రం కట్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా ఎలాస్టిక్ కొంచెం చిన్నదే వేసుకోవాలండి, ఎందుకంటే బాగా అది స్ట్రెచబుల్ కాబట్టి మనకి ఎంత పెద్దగా అయినా సాగుతుంది. ఇది మీటర్ 10 రూపీస్ అట్లా అమ్ముతారు అంతే అండి, చాలా తక్కువ. తర్వాత పిన్నిస్తో మొత్తం ఈ విధంగా ఎక్కించేసుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత చూడండి, మనం ఈ విధంగా బ్యాగ్స్ ఉంటాయి కదా, కాలేజ్ బ్యాగ్స్, ఇలాంటివి తగిలించుకొని ఎక్కడికంటే అక్కడికి పోతూ ఉంటాం ఊర్లకు అక్కడ ఇక్కడ. సడన్గా వర్షం పడిందంటే చాలా కష్టం, ఎందుకంటే ల్యాప్టాప్స్, సెల్ ఫోన్స్ అలాంటివి చాలా ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకుంటూ ఉంటాం. మెయిన్ కాలేజ్ అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు. సడన్గా వర్షం పడిందంటే కష్టం కదా, అలాంటప్పుడు ఇట్లా ఒకటి ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామంటే టక్కుని యూస్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, దీన్నే పెద్ద బ్యాగ్కి కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న పీస్ని అయితే కట్ చేసుకున్న అదే పట్టలో నుంచి. తర్వాత దీన్ని ఈ సైడు ఆ సైడు మొత్తం సేమ్ అలాగే కుట్టేస్తున్నానండి సూది దారంతో. ఇదైతే చాలా చిన్నది. దీన్ని కుట్టి మొత్తం రివర్స్ చేసుకుంటే ఈ విధంగా అయితే ఉంది, ఇలా ఉంది కదా. ఇప్పుడు దీన్ని పైన కూడా ఫోల్డ్ చేసేసుకొని మొత్తం ఇందాక ఎలాస్టిక్ ఎలా అయితే ఎక్కించుకొని కుట్టుకున్నామో అదే విధంగా కుట్టేసుకోవచ్చు. అలా కాకుంటే జస్ట్ థ్రెడ్తో అయినా కుట్టేసుకోవచ్చు అండి. ఈ విధంగా పెట్టేసుకున్నామంటే మనం ఫోన్స్ అలాంటివన్నీ పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ సూది దారం యూస్ చేయలేని వాళ్ళు ఈ విధంగా గ్లూగన్తో అయినా యూస్ చేసుకోవచ్చండి.
ఇలా గమ్మంతా వేసి ఎలాస్టిక్ అయినా లేకపోతే చిన్న థ్రెడ్ అయినా ఏదైనా ఎక్కించుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే థ్రెడ్ ఎక్కిస్తా ఉన్నా, ఎందుకంటే చిన్నది పెద్దది చేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇది మొబైల్ కోసం ప్రిపేర్ చేస్తున్నానండి, అందుకోసం దీనికి ఒక చిన్న హోల్ అయితే పెట్టా కదా, ఈ హోల్లో నుంచి పిన్నీస్కి దారం ఎక్కువ ఎక్కించేసి నేను దారం మొత్తాన్ని చుట్టూతా ఎక్కించేసుకుంటూ పోతున్నాను. మనం ఇలాంటిది ఒకటే ఒక బ్యాగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఫోన్స్ అలాంటివన్నీ ఇందులో పెట్టేసుకోవచ్చు. వర్షం అట్లా పడతా ఉందంటే టక్కున ఈ విధంగా ఫోన్స్ అన్నీ పెట్టి పట్టుకోవచ్చు అనమాట. వర్షానికైనా ఎండకైనా సేఫ్గా ఉంటాయి మనవన్నీ. ఇలా పడేసే వాటితో ఎన్నో ఉపయోగాలు ఉంటాయండి. ఎందుకంటే పెద్ద పెద్ద బ్యాగులు వస్తూ ఉంటాయి కదా, వేస్ట్గా పడేసేదానికంటే ఈ విధంగా అయితే రీయూస్ చేసుకోవచ్చు. వీడియో కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.